ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ అనంతరం పెన్షన్ ఎంతో జీవనాధారమని, పెన్షన్ సౌకర్యం లేకపోతే జీవితం అగమ్యగోచరంగా మిగులుతోందని శ్రీకాకుళం జిల్లాకు చెందిన పెన్షనర్స్ అంటున్నారు. మంగళవారం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో జాతీయ పెన్షన్ దినోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీకాకుళం జిల్లా రిటైర్డ్ ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు గేదెల ఇందిరాప్రసాద్ మాట్లాడుతూ, మన దేశంలో ప్రతి ఏటా డిసెంబర్ పదిహేడున పెన్షనర్స్ డేగా జరుపుకునే ఆనవాయితీ ఎప్పటి నుండో వస్తుందని అన్నారు. పెన్షనర్లు మరియు పదవీ విరమణ పొందిన అధికారుల గౌరవం మరియు ప్రశాంతత జీవనం కోసం పోరాడిన స్వర్గీయ డిఎస్ నకరా గౌరవార్థం ఈ రోజు జరుపుకుంటున్నామని అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో భారత అత్యున్నత న్యాయస్థానం నకరా కేసులో పెన్షన్దారుల గౌరవానికి హామీ ఇచ్చే ఒక కీలకమైన తీర్పును వెలువరిచిందని, నాటి నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టాయని అన్నారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు హాయిగా ఆనందంగా గడిపేందుకు కారకురాలైన నకరాకు అభినందనలు తెలిపారు.
రిటైర్ అయిన తర్వాతను వారికి ఈ పెన్షన్ అనేది లేకపోతే లైఫే చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఇది గమనించే డిఎస్ నఖర్ అనే ఒక పెద్ద అడ్వకేట్, సుప్రీంకోర్టు అడ్వకేటు, ఆయన సుప్రీంకోర్టులో కేసు నమోదు చేసి ఈ ఈ ఉద్యోగస్తులకు అందరికీ ఏదో ఒక హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఈ విజయం సాధించారు అక్కడ సుప్రీంకోర్టులో. అది పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇది జరిగింది. మరి నేను ఒక అడ్వకేట్గా ముందు ఆ డిఎస్ నఖరా గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. మరి రిటైర్ అయిన తర్వాతను ఈ పెన్షన్గా లేకపోతే పిల్లలు కూడా చక్కగా చూడరు. ఆ చూడకపోవడం వలన ఏంటంటే వాళ్ళు ఉద్యోగాలు చేసుకొని బయటకు వెళ్ళిపోయిన తర్వాతను ఈ తల్లిదండ్రులు గృహాల్లో, అంటే ఓల్డ్ ఏజ్ గృహాల్లో ఉండే పరిస్థితి కూడా వస్తుంది. మరి అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మన ప్రీతమ నాయకులు గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు మోడీ గారు, అలాగే మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు మరి ఇది ఆలోచించి.
ఈరోజు డిఎస్ నక్రా గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఆ రోజు తీర్పిచ్చిన జడ్జి గారికి పదే పదే వందనాలు తెలుపుతూ నేను తెలియజేసింది ఏమనగా, ఈరోజు పెన్షనర్లందరూ ఇంత హ్యాపీగా జీవ జీవనం గడుపుతున్నామంటే ఆ డిఎస్ నక్రా గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలపాలి. అయినా రెండు వేల నాలుగు నుంచి ఈ పెన్షన్ అనేది కట్ చే తీసే తీసేశారు. ఆ తీసేయడంతోనే ఈరోజు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ రిటైర్ అయిన ఉద్యోగస్తులు అందరూ రిటైర్ అవుతున్నారు. చాలామంది పిల్లలు తల్లిదండ్రులకి దూరంగా ఉండవలసి వచ్చింది. ఎందుకంటే పెన్షన్ లేదు, నీకేం సంబంధం, నీకే గుడ్డు లేదు పొమ్మని చెప్పిన పిల్లలు చాలామంది ఉన్నారు. ఈరోజు చాలామంది అనాథాశ్రమంలో చేరిపోయి ఉన్నారు. ఆ అనాథాశ్రమంలో పిల్లలు తల్లిదండ్రులకి చూడకుండా చాలా దూరంగా ఉండి చాలా ఇబ్బంది పడుతున్నారు.